Sobhita Dhulipala ఇప్పుడు జస్ట్ ఓ హీరోయిన్ పేరు మాత్రమే కాదు, అంతకు మించి. అక్కినేని ఫ్యామిలీకి కాబోయే పెద్ద కోడలు శోభిత. జీవితకాల ప్రేమ సంతోషాలకు నాంది పలుకుతూ ఇటీవల నిశ్చితార్థ వేడుక జరుపుకున్నారు నాగ చైతన్య, శోభిత ధూళిపాళ. ఈ వేడుక జరిగాక ఒక్కసారిగా శోభిత పేరు నేషనల్ లెవెల్లో మారుమోగుతోంది.
ఐఎండిబి పాపులర్ సెలబ్రిటీల లిస్టులో శోభిత పేరు టాప్ 2లో ఉంది. ఇన్నాళ్లుగా సైలెంట్గా ఉన్న ఈ లేడీ ఉన్న పళానా నేషనల్ లెవెల్ ట్రెండింగ్లోకి వచ్చేశారు. నిశ్చితార్థ వేడుక తర్వాత అక్కినేని నాగచైతన్యతో కలిసి యమాగా ట్రెండ్ అయ్యారు ఈ బ్యూటీ. ఎంగేజ్మెంట్ ఫోటోలు నాన్ స్టాప్గా ట్రెండింగ్లోనే ఉండటం కూడా ఈ ఫేమ్కి కలిసొచ్చింది. నాగచైతన్యతో శోభిత ప్రేమలో ఉన్నారనే విషయం రెండేళ్లుగా వినిపిస్తూనే ఉంది. ఆ విషయాన్ని నిజం చేస్తూ పెద్దల సమక్షంలో నిశ్చితార్థ వేడుక జరుపుకున్నారు ఈ జంట. నాగచైతన్య ప్రస్తుతం తండేల్ మూవీలో చేస్తున్నారు. ఇంకో సినిమాకు సైన్ చేశారు. మరోవైపు ధూతా సీజన్ 2 కూడా ఉంది. మరి శోభిత ఏం చేస్తున్నారు అని ఆరా తీస్తే ఆమె ఫిల్మోగ్రఫీలో ఫ్యూచర్ ప్రాజెక్టుల లిస్టు పెద్దగా ఏమీ కనిపించడం లేదు. సౌత్, నార్త్ అనే తేడా లేకుండా సినిమాలు చేసి మెప్పించారు శోభితా ధూళిపాల. ఓటీటీల్లోనూ ఆమెకు క్రేజ్ ఉంది. ఇటీవల హాలీవుడ్లోనూ ప్రాజెక్ట్ చేశారు. అమెరికన్ ఫిల్మ్ మంకీ మ్యాన్లో ఆమె చేసిన సీత క్యారెక్టర్ మెప్పించింది. పాన్ ఇండియా రేంజ్లో మంచి పెర్ఫార్మర్గా పేరున్న శోభిత ఒక్కసారిగా ఎంగేజ్మెంట్తో ట్రెండింగ్లోకి వచ్చేశారు. ఈ ట్రెండింగ్ ఫేమ్ ఆమె కెరీర్కి కూడా ప్లస్ అవుతుందంటున్నారు క్రిటిక్స్. అయితే శోభిత మనసులో ఏముంది? కెరీర్ని కంటిన్యూ చేస్తారా, లేకుంటే కొన్నాళ్ల పాటు ఫ్యామిలీ లైఫ్కే పరిమితం అవుతారా? Let's wait and see.